హాయ్ అండి, welcome back to our channel. నేను మీ lalitha. మీరు కనుక ఫస్ట్ నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మనం వచ్చేసి కొబ్బరి లడ్డు ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దాము. ఇక్కడ మెయిన్ అయితే మనకు కొబ్బరి అన్నమాట. కొబ్బరి నేను వచ్చేసి ఒక రెండు కొబ్బరికాయలను అయితే తీసుకున్నాను, అంటే నాలుగు ముక్కలు. మనకి ఇక్కడ కొబ్బరిని సన్నగా కట్ చేసుకొని మిక్సీ పట్టుకోవచ్చు, లేదంటే కొబ్బరి తురిమే వాటితో మంచిగా సన్నగా తురుముకోవచ్చు. నేనైతే కొంచెం తురిమినా కొంచెం మిక్సీ అయితే పట్టుకున్నాం. ఇక్కడ వచ్చేసి ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని మనకు నెయ్యి అనేది కొంచెం వేడవ్వగానే మనం అందులో మనం రవ్వనైతే ఒక హాఫ్ కేజీ రవ్వ తీసుకున్నాను. హాఫ్ కేజీ రవ్వకి ఒక నాలుగు కొబ్బరి ముక్కలు అనమాట. ఇవి మంచిగా ఫ్రై అయిన తర్వాత స్టవ్లో సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా చేసుకోవడం వల్ల మనకు రవ్వ అనేది మంచి స్మెల్ వస్తుంది, ఈవెన్గా ఫ్రై అవుతుందన్నమాట. ఒక టీ గ్లాస్ వాటర్ తీసుకొని one and half cup sugar అయితే తీసుకోవాలి. మంచిగా షుగర్ అనేది మంచిగా కరిగిన తర్వాత మనకు మధ్య మధ్యలో పాకం అనేది చెక్ చేసుకోవాలి. ఈ విధంగా మరలినప్పుడు మనకు పాకం అయితే రెడీ అయిపోతుంది, తొందరగానే అయిపోతుంది. ఇప్పుడు సమ్మర్ కాబట్టి పిల్లలు ఇంట్లోనే ఉంటారు కాబట్టి అప్పుడప్పుడు ఇలాంటి ఈజీగా అయిపోయే రవ్వ లడ్డూలు అయితే చేసి పెట్టండి. కొబ్బరి రవ్వ లడ్డు అందులో మసులుతున్నప్పుడు కొంచెం ఒక రెండు మూడు ఇలాచీ అయితే వేసుకోవాలి. ఇక్కడ పాకం అయిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి రవ్వని ఇంకా తురిమి పెట్టుకున్నటువంటి కొబ్బరిని వేసి కలిపి ఒక పదిహేను నిమిషాలు ఒక పక్కకు పెట్టేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకోవడం వల్ల మనకు ఆ రవ్వ అనేది కొబ్బరి అనేది మంచిగా కలిసిపోతుంది, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి మనకు సింపుల్గా అయిపోతుంది, చేయడం కూడా చాలా ఈజీ. మనకు ఇక్కడ చల్లారిన తర్వాత కూడా రవ్వ లడ్డు అనేది చాలా బాగా వస్తుంది. ఈ రోజు కాదు రేపు నెక్స్ట్ డే తిన్నా కానీ చాలా చాలా బాగుంటాయి, అంతే జ్యూసీగా ఉంటాయి. Thank you for watching. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్.